స్వర్గాన్ని చేరడానికి ఒకే ఒక్క సాధనం చెప్పండి ఒక్క మాటలో అన్నాడు. సత్యమేక పదము స్వర్గం. ఎవడు నిత్యము సత్యవ్రతుడై ఉంటాడో, ఎవడు ఎప్పుడూ అబద్ధం ఆడడో, ప్రాణం మీదకు వస్తే తప్ప ఎవరు అబద్ధం ఆడడో, చిన్న చిన్న విషయాల్లో అబద్ధాలు ఆడకుండా ఎప్పుడూ ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటాడో అతను స్వర్గానికి వెళ్ళడం ఖాయం అన్నాడు. మీరు గమనించండి, ఇది ధర్మరాజుకే వర్తిస్తుంది. చాలామంది అనుకుంటారు ధర్మరాజు కూడా నరకానికి వెళ్ళేట, 10 నిమిషాలు అక్కడ ఉన్నట్ట. ఎందుకంటే గురువు గారిని చంపడానికి అబద్ధం ఆడాడు కదా, ద్రోణాచార్యుని చంపడానికి. అశ్వత్థామ హతః అన్నాడు, కుంజరహ అన్నాడు, ఆయనకి తెలుసు కదా అబద్ధమని. అబద్ధమే మరి, అనుమానం వేరే. పైగా కృష్ణ పరమాత్మ దగ్గరుండి ఆడించాడు. ఏమన్నా ధర్మమేనా, భారతంలో ఇలా చేయించా అని మాట్లాడతారు కదండి. చాలామందికి తెలియదు, మీరు భారతం చదువుకోండి. ధర్మరాజు నరకానికి వెళ్ళాడు, 5 నిమిషాలు ఉన్నాడు, కానీ ఇందుకోసం కాదు, ఆయన స్వర్గానికే వెళ్ళాడు ముందు. అక్కడ భటులు వచ్చిన తర్వాత మా తమ్ముళ్ళందరూ ఎక్కడున్నారని అడిగాడు. పాపం మమకారం. ఆశ్చర్యకరమైన విషయం చెప్పారు వాళ్ళు, నరకంలో ఉన్నారన్నాడు. ఏంటి, భీముడు, అర్జునుడు, ద్రౌపది నరకంలో ఉన్నారా? అవును ఉన్నారు. నీకేం తెలుసు వాళ్ళ సంగతి అన్నాడు. నువ్వు మంచివాడు అయితే సరిపోయింది ఏమిటి, వాళ్ళ సంగతి వేరు, నీకు తమ్ముళ్ళు అయితే కావచ్చు, వాడు చేసిన కొన్ని పాపాలు ఉన్నాయి అందుకని ఉన్నారన్న. బాధపడ్డాడు పాపం చాలా. వెంటనే దుర్యోధనుడు ఎక్కడ ఉన్నాడు అన్నాడు. ఆయన మనస్సు పాపం వెంటనే దుర్యోధనుడు ఎక్కడ, వాడు స్వర్గంలో ఉన్నాడు అన్నాడు. ఆశ్చర్యపోయాడు ఇంకా, అయిపోయి ఇదేమిటిది, భారతం అంతా తిరగరాసుకోండి. దుర్మార్గుడైన దుర్యోధనుడు స్వర్గంలో ఉంటాడా? మంచివాళ్ళైన నా తమ్ముళ్ళు నరకంలో ఉంటారా? ఇంతకంటే ఉందా అన్నాడు. అంటే అప్పుడు చెప్పాడు ఆ భటుడు, నాయన కంగారు పడకు, పైకి వెళ్ళిపోయిన ప్రతి ప్రాణి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళవలసిందే ముందు ఖచ్చితంగా. ఏ రైలు ఎక్కాలన్నా ముందు రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, స్టేషన్కి వెళ్లకుండా ఆవిడ రైలు ఎక్కడు, ఇంటి ముందుకు రైలు రాదు, కారు వస్తుంది, ఆటో వస్తుంది, కానీ రైలు రాదు, అంతేనా? అంచేత మనం స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా యమధర్మరాజు దగ్గరికి వెళ్ళడం ఖాయం. అక్కడ అంటే ఏ నేరం చేసినా ముందు జడ్జి గారి దగ్గర తీసుకెళ్తారు. అక్కడ రిమాండ్లో ఉంచాలా, శిక్ష వెయ్యాలా, ఇంటికి పంపాలా, బెయిల్ ఇవ్వాలా, ఆయన నిర్ణయిస్తారు. అది యమధర్మరాజు చేసే పని. అక్కడికి వెళ్ళాడు ధర్మరాజు. చాలామంది పెడతారు, వెళితే అడుగుతారు ఖచ్చితంగా మనందరినీ, నాయనా పుణ్యాలు 80% ఉన్నాయి, పాపాలు 20% ఉన్నాయి, నీ ఇష్టం చూసుకో. ముందు పాపాలు అనుభవిస్తావా పుణ్యాలు అనుభవిస్తావా, మనకే అవకాశం, మనం చాయిస్. అలా అడుగుతారయ్యా. తెలివైన వాడు ముందు పాపాలు అనుభవిస్తానని కోరుకుంటాడు. ఎందుకని? ఆ పాపాలు అనుభవిస్తున్నప్పుడు వాడు శూలాలతో పొడుస్తూ ఉంటే, నూనెలో కాల్చేస్తూ ఉంటే, నానా బాధలు పడుతున్నా కొంచెం ఇబ్బందిగానే ఉన్నా కాసేపు ఆగితే కాసేపు ఆగితే సుఖపడచ్చు, కాసేపు ఆగితే సుఖపడచ్చు. ఆ భావన మనస్సులో ఉండి ఈ బాధ కొంచెం తక్కువగా ఉంటుంది. మీ అన్నదమ్ములు, మీ తమ్ముళ్ళు అందరూ మంచివాళ్ళయ్యా, తెలివైన వాళ్ళు. వాళ్ళు ఏమన్నారంటే, బాబు 5% 10% మీ పాపాలు ఉన్నాయి, 90% మీరు పుణ్యాత్ములు. ఏది ముందు అనుభవిస్తారు అంటే ఆ 10% పాపం ముందు అనుభవిస్తామని చెప్పారు. అందుకని నరకంలో పెట్టాం. వాళ్ళు ఉంటే 10 రోజులు ఉంటారు, 20 రోజులు ఉంటారు, అంతకంటే ఉండరు. తర్వాత శాశ్వతంగా స్వర్గంలో ఉంటారు. కానీ దుర్యోధనుడు మూర్ఖుడయ్యా, ఇక్కడికి వచ్చినా వాడికి బుద్ధి పోలేదయ్యా. వాడికి అన్నాం, అబ్బాయి నీవు చేసింది 5% పుణ్యాలు ఉన్నాయి, 95% పాపాలున్నాయి, ఏది ముందు అనుభవిస్తావంటే ఆ 5 కానీ 95 తర్వాత చూద్దాం అన్నాడు వాడు. అందుకని వాడు స్వర్గంలో ఉన్నాడు. వాడు ఉండడు, 5 రోజులే ఉంటాడు, తర్వాత వెళ్ళిపోతాడు, శాశ్వతంగా నరకంలో ఉంటాడు. నరకం శాశ్వతం ధ్రువం. కానీ నీ తమ్ముళ్ళు కొద్ది రోజులు నరకంలో ఉంటారు, తర్వాత స్వర్గంలో ఉంటారంటే ధర్మరాజు ఎంత ప్రేమ అంటే ఆ తమ్ముళ్ళు అంటే వద్దు వద్దు, నేను వాళ్ళని చూడాలి, నేను వాళ్ళని చూడాలి, ఒక్కసారి నన్ను తీసుకెళ్ళండి అని తమ్ముళ్ళ కోసం, భార్య కోసం, ముఖ్యంగా తాను జీవితాంతం కోల్పోయినటువంటి అన్నగారు కర్ణుణ్ణి చూడడం కోసం నరకానికి వెళ్ళాడండి ధర్మరాజు. ఖచ్చితంగా కర్ణుడు నా అన్నగారు, కర్ణుడు నా అన్నగారు మా అమ్మ నాకు చెప్పలేదు, చెప్పుంటే ఆయన్నే రాజుని చేసేవాడిని, జీవితాంతం ఈ శత్రుత్వం దేనికి? ఆ కర్ణుని నేను చూడాలి, ఆ కర్ణుడు దండం పెట్టుకోవాలి, ఆ కర్ణుణ్ణి అక్కడైనా రాజు చెయ్యాలి అని ఎప్పుడో తన చేతు యుద్ధంలో ఓడిపోయి చనిపోయిన కర్ణుడు కోసం, అన్నదమ్ముల కోసం ఆయన నరకానికి వెళ్ళాడు. అప్పుడు వెళ్ళగానే విచిత్రం ఏమిటో తెలుసా? ధర్మరాజుకు ఉండేటువంటి దృష్టి ఆయన ఔన్నత్యం వల్ల వాళ్ళ నేను చూస్తున్నాడు. అదిగో ద్రౌపది, అయ్యో ఎంత బాధపడుతోంది ఇల్లాలు, ఇక్కడ కూడా బాధలేనా, ఏమిటో పాపాలు ఏం చేసిందో నాకు తెలిసి ఏం చేయాలా. మనిషి ఇతరులకు తెలియకుండా ఉంటుంది, ఈశ్వరుడికి తెలియదా? లోపల మనకి తెలుసు, ఆవిడేవో చేసింది మనకు అనవసరం. అలాగే భీముడు, అర్జునుడు, అందరూ, కర్ణుడు అందరూ ఇబ్బందులు పడుతుంటే వాళ్ళు ఈయనకి తెలుస్తున్నారండి, వాళ్ళకి ఈయన ఎవరో తెలియడంలా, పాపాత్ముల యొక్క దృష్టి అంతే. కానీ వాళ్ళకి ధర్మరాజు నరకంలో ప్రవేశించేసరికి ఒక సుగంధయుతమైన గాలి వీసిందిట. అలా తమ్ముళ్ళని అన్నగారైన కర్ణుణ్ణి చూడ్డం కోసం 5 నిమిషాలు నరకానికి వెళ్ళాడు తప్ప గురువు గారిని చంపిన దోషం వల్ల వెళ్ళలేదు. గురువుని అబద్ధమాడి చంపడం ధర్మరాజు విషయంలో దోషం కాదు. ఎందుకు అంటే ఆపద్ధర్మాలనే ఉంటాయి ఎప్పుడైనా సరే. స్పష్టంగా శుక్రాచార్య నీతి దానికోసం ఏర్పడింది. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్త మాన భంగమందు వంకవచ్చు నగము వందదదిప. ద్రోణాచార్యుడు ఎటువంటి మహావీరుడు అంటే ఆయన చేతిలో ధనుర్బాణాలు ఉండగా సాక్షాత్తు శివుడు వచ్చినా ఆయన్ని గెలవలేడు, సాధ్యమయ్యే విషయం కాదు. అటువంటి వాడు అధర్మపక్షంలో ఉండడం ఆయన చేసిన తప్పు. అటువంటి తప్పు చేసిన వాడిని చంపడానికి విధానం గురించి ఆలోచిస్తే ఎలాగండి, వేసేయాలి కానీ. అందుకని కృష్ణ పరమాత్మ చెప్పాడు తప్ప, లేకపోతే భగవంతుడు స్వయంగా దగ్గరుండి తప్పు చేయిస్తాడా? భారతంలో యుద్ధంలో జరిగాయని మనం అనుకుంటున్న దోషాలకు ఇవే కారణాలు. అలా తెలుసుకోవాలి తప్ప భగవంతుడిని విమర్శించకూడదు. ఆయన ఎందుకు తప్పు చేయిస్తాడండి? వాళ్ళని అలాగే చంపాలి, ఇంకో మార్గం లేదు. వాళ్ళు చేసే పాపాలన్నీ చేసేస్తారా? పెద్ద పెద్ద అస్త్రాలు సంపాదిస్తారా? తపస్సులు చేస్తారా? ఆటం బాంబులన్నీ తెచ్చి పక్కనెట్టుకుంటారా? వెళ్ళి దుర్యోధనుడు పక్షంలో చేరతారా? అంత శక్తి ఉన్నవాడు ధర్మరాజు పక్షంలో ఉండొచ్చు కదండి.
మనం కూడా ధనవంతులమైనా బలవంతులమైనా బలగం కలిగిన ధర్మాన్ని సమర్థించాలి, అధర్మాన్ని సమర్థించకూడదు. అప్పుడు అలా సమర్థిస్తే ద్రోణాచార్యుడికి కర్ణుడికి పట్టిన గతే మనకు కూడా పడుతుంది. దేవుడు ఊరుకోడు, మన మనుషులు ఊరుకున్నా కూడా. అందుకని ధర్మరాజు చేసింది పాపం కాదు, ఆయన అబద్ధం ఆడలేదు. అందుకని సత్యమేక పదము స్వర్గ్యం, సత్యానికి కట్టుబడి ఉన్నాడు కాబట్టి హరిశ్చంద్రులాగా ధర్మరాజు ఏకంగా స్వర్గానికే వెళ్ళాడు. 5 నిమిషాలు నరకంలో ఉండడం కూడా అన్నదమ్ముల్ని చూడాలని కావాలని కోరి వెళ్ళి ఉన్నాడు తప్ప ఆయనకి పడినటువంటి శిక్ష కాదు. అంత ఉత్తముడైన వ్యక్తి కథ చెప్పుకుంటున్నాం మనం.